వరంగల్ జిల్లా సంగెం మండలం ఈరోజు మొండ్రాయి గ్రామ పంచాయతీ ఆవరణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా గ్రామ స్పెషల్ ఆఫీసర్ కె రమేష్ గారి ఆధ్వర్యంలో ఘనంగా వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో హైస్కూల్ హెచ్ఎం మొండ్రాయి కార్యదర్శి రమేష్ మరియు గొల్లపల్లి కార్యదర్శి కవిత మరియు ముమ్మిడివరం గ్రామ కార్యదర్శి దినేష్, కాంగ్రెస్ పార్టీ మండల వర్కింగ్ ప్రెసిడెంట్ మడత కేశవులు, కాంగ్రెస్ గ్రామ పార్టీ అధ్యక్షులు వడ్లకొండ శ్రీనివాస్, కాంగ్రెస్ గ్రామ పార్టీ ఉపాధ్యక్షులు డి చిరంజీవి, గ్రామ working president Pariki Yakaiah, high school అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ అనుముల శ్రీలత, యుగేందర్ పరికి దయాకర్, వేల్పుల కుమారస్వామి, పరికి స్వామి, చాతల అంజయ్య, పరికి నర్సయ్య, గ్రామ ప్రజలు, గ్రామ పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓ చేతులు నాకు దా ఇట్లా వాళ్ళిద్దరు ఇటు వస్తలేరనే ఉద్దేశంతో ఇటు
చిన్న టేబుల్ పెడితే బాగుంటుంది మేడం. కొంచెం
ముగ్గురు వచ్చినా కదా.
ఓకేనా? పిల్లలు అర్జెంట్ చేస్తాను.
నేను గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారి ఆహ్వానం మేరకు రావడం జరిగింది. ఇది నాకు దక్కినటువంటి గౌరవంగా భావిస్తూ, వారికి ఎంత చేసుకున్నా మనం తక్కువే.
ఆఫీస్ అంబేద్కర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా చిన్న ప్రోగ్రామ్ చేస్తున్నా, అయిపోతాను.
ఎందుకంటే పీడిత వర్గాల కోసము, దళిత వర్గాల కోసము ఎంతో కృషి చేశారు.
సాంబార్ వస్తాను, బయలుదేరుతాను, నేను కొంచెం లేట్ అవుతుంది నాకు, ఒక
అహర్నిశలు రాజ్యాంగ నిర్మాత, తర్వాత చాలా మేధావి, ప్రపంచ మేధావి. ఒక్క మన దేశమే కాదు ప్రపంచ దేశాల్లో కూడా గుర్తించబడుతున్నటువంటి మేధావి. ఐక్యరాజ్య సమితిలోనైతేనేమి మొత్తానికి మనకు మొన్న మొన్ననే చేసుకున్నాం. ఏంటిది, రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి దినంగా, ఇంకొక నాలుగు రోజులైతే అమల్లోకి వచ్చినటువంటి రోజు ట్వంటీ సిక్స్న చేసుకుంటాము. అంటే వేరే దేశాలకు రాజ్యాంగాన్ని రాయొచ్చు, కానీ భారతదేశానికి రాజ్యాంగాన్ని రాయడం అనేది చాలా చాలా కష్టం. ఎందుకు కష్టము అని అంటే ప్రతి దేశంలో ఏదో ఒక్క మతం మాత్రమే ఉంటది, కానీ భారతదేశంలో ఒక మతం లేదు. మతాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, ఉపకులాలు ఉన్నాయి. మరి అట్లా ఉన్నటువంటి ఈ జనాభాను సంతృప్తి పరచడం అనేది అంత మామూలు విషయం ఏమీ కాదు. అట్లాంటి భారతదేశానికి మరి ఎవరు రాజ్యాంగాన్ని రచించాలి అన్నప్పుడు వారికి అప్పుడు ఉన్నటువంటి వారికి వారికి గుర్తొచ్చినటువంటి మహానుభావులు, మహామనీషి ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి అహర్నిశలు తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహానుభావుడు. రాజ్యాంగం అంటే ప్రతి రాజ్యానికి ఒక ప్రభుత్వం ఉండాలి. ప్రభుత్వం అంటే మళ్ళా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత కింది స్థాయికి వస్తే గ్రామీణ వ్యవస్థ ఎలా ఉండాలి, ఎలా నడవాలి అనేటటువంటిది అది రాక లేకముందు మనమంతా బ్రిటిష్ వాళ్ళ దాంట్లోనే ఉన్నాం. అట్లా కాకుండా మనకంటూ ఒక రాజ్యం ఉండాలి. ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఏముండాలి, రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఏముండాలి, రాష్ట్రాలు కేంద్రం విషయంలో దేంట్లో అధీనంలో ఉండాలి, ఇవన్నీ విషయాలు కూడా క్రోడీకరించినటువంటిదే రాజ్యాంగం. అలాంటి దాన్ని మనకు అందించినటువంటి మహానుభావులు, వారికి ఎంత చెప్పుకున్నా కూడా తక్కువే. Thank you sir, నాకు ఈ అవకాశం.